This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hyderabad మహానగరంలోని కోటిలోని IMA ప్రధాన కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు మనం ఐఎంఏ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కిషన్ గారిని కలవబోతున్నాము. దేశభక్తిని ఉట్టిపడే, దేవతామూర్తులను ఉట్టిపడే ఒక అద్భుతమైన వి మీడియా న్యూస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కిషన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా దాంట్లో ప్రతి డాక్టర్ అసోసియేషన్లో ఏ అసోసియేషన్ కానీ ఆర్మీకి వాళ్ళకి సపరేట్ వాళ్ళ కాంటెస్ట్ ఉండదు. ఒక పోస్ట్ వాళ్ళు క్రియేట్ చేసి పెడతారు. జనరల్గా ఆల్ అసోసియేషన్లో అది ఉంది. ఆర్మీ నుంచి వచ్చిన వాళ్ళని స్పెషల్ ప్రివిలేజెస్ ఇస్తారు. ఈవెన్ రిజిస్ట్రేషన్ కూడా మన కాన్ఫరెన్స్ జరిగితే రిజిస్ట్రేషన్లో వాళ్ళకి ప్రివిలేజెస్ ఇస్తారు. వాళ్ళకి కొన్ని సెషన్స్ పెడితే ఒక సెషన్ వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ సమస్యలు డిఫరెంట్ ఉంటాయి, వాళ్ళ యాంగిల్ డిఫరెంట్ ఉంటుందని దానికి కంపల్సరీ వాడికి రికగ్నిషన్ ఇవ్వడం అనేది మెడికల్ ఆర్గనైజేషన్లో బేసిక్గా జరుగుతున్నది. అది నాకు చాలా I'm congratulating V Media and Sridhar గారిని. తెలంగాణ భద్రకాళి, యాదగిరి, వేములవాడ అంటే స్పిరిచువల్ తెలంగాణ కూడా అవసరం మనకి. దానికి నువ్వు స్పిరిచువల్గా 3 క్యాలెండర్ చేయడం మేము the IMA తరఫున నేను కంగ్రాచులేట్ చేస్తున్నా. Same time security of secured Telangana. Telangana ఇప్పుడు మంచి కమాండ్ సెంటర్ పెట్టింది గవర్నమెంట్, సెక్యూరిటీ ఇంప్రూవ్ చేస్తుంది. నేషనల్ సెక్యూరిటీ మోడీ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చక్కగా చేస్తున్నారు. నువ్వు రెండు కూడా రికగ్నైజ్ చేయడం చాలా అభినందిస్తున్నాం.